కళ్ల ముందు 534 పరుగుల లక్ష్యం. చేతిలో 2 రోజుల 10 ఓవర్ల సమయం. ఏదో మూల చిన్న ఆలోచన. అవతల ఉన్నది ఆసీస్ టీం కదా, ఎక్కడైనా తడాఖా చూపిస్తారేమో అని,
మా వదినమ్మది పసుపు కొమ్ములాంటి అందం, తన పసుపు రహస్యం ఏమిటి?
అది తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ వారి టీడీహెచ్ రిషికా పసుపు.
తమలోని ఛాంపియన్ స్పిరిట్ని నిద్రలేపుతారేమో అని. కానీ అనుకున్నది ఏం కాలేదు. అటేపున్నది కంగారులైతే ఇటేపున్నది బూమ్ బూమ్ బుమ్రా అనుకున్నాడేమో. బుల్లెట్ లాంటి బంతులతో ఆసీస్ను సాయంకాలమే గల్లంతు చేసి పారేశాడు. ఖాతా తెరవకుండానే మరోసారి మెక్స్వీనేని డకౌట్గా వెనక్కి పంపిన బూమ్ బూమ్ డే 3 ఆఖరి బంతికి మార్నస్ లబుషేన్ను మడతెట్టేశాడు. నైట్ వాచ్మెన్గా వచ్చిన కెప్టెన్ కమిన్స్కు సిరాజ్ మియా టాటా చెప్పేశాడు. ఇంకా 2 రోజుల సమయం ఉంది. 522 పరుగుల లక్ష్యం కళ్ల ముందుంది. చేతిలో 7 వికెట్లున్నాయి. భారత్ బౌలర్లు ఇప్పుడున్న ఫామ్ చూస్తే పెర్త్ మ్యాచ్ పక్కాగా మనదే. ఈ మ్యాచ్లో భారత్ ఓడిపోయిందన్నా, ఆస్ట్రేలియా గెలిచిందన్నా, అట్లీస్ట్ డ్రా అయిందన్నా కూడా అది టెస్ట్ క్రికెట్ చరిత్ర చూడని మ్యాచ్ అవుతుంది. అంతకుముందు ఓవర్ నైట్తో ఆట ప్రారంభించిన యంగ్మన్ యశస్వి జైస్వాల్ మరోసారి భారీ సెంచరీ కొట్టేశాడు. 161 పరుగుల ఇన్నింగ్స్తో ఆసీస్ గడ్డపై తొలి మ్యాచ్లోనే తడాకా చాటాడు. మరోవైపు కింగ్ విరాట్ కోహ్లీ కూడా తిరిగి ఫామ్లోకి వచ్చి కెరీర్లో 80వ సెంచరీ బాదేయడంతో భారత్ 6 వికెట్ల నష్టానికి 487 పరుగుల భారీ స్కోరుకు ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది.